అభివృద్ధిలో దేశానికి తెలంగాణ రోల్ మోడల్ కావాలన్నది రాహుల్ గాంధీ ఆకాంక్ష అని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ తెలిపారు. గురువారం వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగపూర్లో పార్టీ జెండాను ఎగురవేసి జనహిత పాదయాత్రను ప్రారంభించారు. పరిగి చేరుకున్న అనంతరం ఆమె మాట్లాడుతూ పాదయాత్రలు కాంగ్రెస్ పార్టీకి కొత్త కాదని చెప్పారు. పవిత్ర ప్రదేశాలకు నడుచుకుంటూ ఎలా వెళ్లామో ప్రజల వద్దకు అలాగే వెళ్తామని తెలిపారు. కష్టకాలంలో ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణలోకి అధికారంలోకి వచ్చామని, రాబోయే స్థానిక ఎన్నికల్లోనూ మద్దతు ఇవ్వాలని కోరారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పోరాడుతున్నారని, కేంద్ర ప్రభుత్వం ఇందుకు అడ్డుగా మారిందన్నారు. రిజర్వేషన్లు సాధించేందుకు ఢిల్లీకి వెళ్లామని మీనాక్షి చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు సంక్షేమానికి ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, ఇందులో భాగంగానే సన్న బియ్యం అందజేస్తున్నట్లు వివరించారు. పేదల ఆర్థికాభివృద్ధికి నిరంతరం పోరాడుతామని, స్థానిక ఎన్నికల్లోనూ మద్దతు ఇవ్వాలని, తద్వారా మరింత అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. అనంతరం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ మాట్లాడుతూ కష్టమైన నష్టమైన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తామని హామీ ఇచ్చారు. కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచారని ఆరోపించారు. ఇప్పటికే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని, త్వరలోనే మిగతావి భర్తీ చేస్తామని తెలిపారు. సోనియా మాటిస్తే నిలబెట్టుకుంటుందన్నారు. సీఎం బీసీల రిజర్వేషన్ల కోసం కృషి చేస్తున్నారని, ఢిల్లీ వెళ్లి సాధించుకుంటామని వివరించారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రజలకు వారధిగా ఉండడమే ఈ పాదయాత్ర అని, అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజాపక్షంగానే ఉంటామన్నారు. రిజర్వేషన్ల అమలుకు భాజపా, భారత రాష్ట్ర సమితి కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొండ సురేఖ, ఎమ్మెల్యేలు టి రామ్మోహన్ రెడ్డి, బి మనోహర్ రెడ్డి, పర్ణికారెడ్డి, వీర్లపల్లి శంకర్, కాలె యాదయ్య, మల్రెడ్డి రంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.